ధన్వికో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చిన్ని తల్లి, చిట్టి తల్లి, చిన్నారి తల్లి, చుక్కల తల్లి, బంగారు తల్లి, రాజల తల్లి, ఇక్కడ చూడు. డిడి డిడి డింగిడీడి టిక్కిడి టిక్కిడి డీడి. ధన్వికో, అమలు, చిన్నారి, ఏ ధన్వికు, ధన్వికో, చిన్నారి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడములు. మా చిన్నారి ధన్విక తొట్లలో ఆడుకుంటూ ఉంది. నేను ఈ వీడియో ధన్వికను రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పైన తీశాను. ధన్విక ఇక్కడ చూడు, ధన్వికో, ఏ ధన్వికో, ధన్విక, ఏ ధన్వికో, ధన్వికో. డింగి టక టక్క టక డింగి టక టక్క టక టక్క టక డింగి టక డింగి టక టక్క టక టక్క టక డింగి టక డింగి టక టక్క టక డింగి టక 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 డింగి టక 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 డింగి టక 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 డింగి టక టక్క టక డింగి టక టక్క టక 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 డింగి టక టక టక. చిన్నారి, ఓ చిన్నారి, చిన్నారి, ధన్విక, ఓ ధన్విక, అమ్ములు, అమ్ములు, ఏం ఆకుంటున్నారు మీరు? క్యారెట్ ఆకుంటురా? క్యారెట్ ఓ ప్లాస్టిక్ క్యారెట్ ఓ ప్లాస్టిక్ క్యారెట్ క్యారెట్ క్యారెట్. ఓహో, తొట్ల పట్టుకుని నిలబడుతుర్రు. నిలబడండి, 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 కులవండి, కులవడండి, కులవడండి. కూర్చున్నారు, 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 ఆకుంటున్నారు, ఆకుంటున్నారు. ఆకోండి, ఆకోండి, ఆకోండి. హాయ్ ధన్వికో, మళ్ళీ ఎక్కుతున్నారు, లేచి పడతారంట. అరే రే రే బతుకున్నారంట. అరే రే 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 లేతున్నారంట. <laughs> లేతురు లేతురు, పంటరు పంటరు, కూర్చుంటురు కూర్చుంటురు. ఏమేం చేస్తున్నారు? ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ చూడండి మీరు ధన్విక గారు, ఓ ధన్విక గారు, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అమ్మాయి, ఓ అమ్మాయి, అమ్మాయి, అమ్మాయి. <laughs> ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ. నానమ్మ, ఓ నానమ్మ, వంట అయిపోయిందా నానమ్మ? అవుతుంది ధన్విక, అయిపోతుంది ధన్విక. అవుతుందా? అయితే నాకు అన్నం పెట్టు నానమ్మ. సరే ధన్విక, పెడతాను. అన్నంలో ఏం ఏం పెట్టాలి ధన్విక? అన్నంలో చప్పడపప్పు నెయ్యి పెట్టు నానమ్మ, తింటాను. సరే ధన్విక, పెడతాను. డింగి టక టక్క టక డింగి టక టక్క టక డింగి టక టక్క టక టక్క టక టక్క టక డింగి టక టక్క టక టక్క టక. డింకు డింగి టక టక్క టక డింగి టక టక్క టక డింగి టక టక్క టక టక్క టక డింగి టక టక్క టక టక్క టక టక్క టక డింగి టక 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 డింగి టక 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 డింగి టక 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 డింగి టక టక్క టక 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 డింగి టక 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 డింగి టక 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 టక. బొమ్మలు ఆకుతున్నావా ధన్విక?
ఉమ్, డింగి టక టక్క టక డింగి టక టక్క టక టక్క టక టక్క టక టక్క టక డింగి టక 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 అరే డింగి టక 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 డింగి టక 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 డింగి టక టక్క టక డింగి టక టక్క టక డింగి టక టక్క టక డింగి టక టక్క టక డింగి టక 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 డింగి టక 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 డింగి టక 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 డింగి టక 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 టక.